నమస్తే, I'm Sahithi, internationally certified yoga trainer and nutritionist. So నేను మీల్ ప్లానింగ్స్ కూడా ఇస్తుంటాను, రెసిపీస్, గైడ్ లైన్స్ అన్నీ ఉంటాయి, ఇష్టం ఉంటే తీసుకోవచ్చు. సో ఇప్పటి టాపిక్ వచ్చేసి insomnia, నిద్రలేని సమస్య. సో ఆల్రెడీ ఒక ప్రాణాయామం వీడియో బాగా చూస్తున్నారు కదా, ప్రాణాయామం మార్నింగ్స్ చేసుకోండి. బాగా డౌట్స్ వస్తున్నాయి మీకు ఎప్పుడు ఎలా చేసుకోవాలనేది. ప్రాణాయామం నిద్ర నుంచి లేసాక మీకు ఎప్పుడు టైం ఉంటే అప్పుడు ఎండలో కూర్చొని ఆ 7 to 8 లోపు ఎండలో కూర్చొని కాసేపు కూర్చొని స్పైన్ ఇలా స్ట్రైట్ పెట్టేసుకొని ఏదైనా ఒక్క ప్రాణాయామం చేసుకున్నా సరిపోతుంది, మంచిది. లేదనుకుంటే ఓం మంత్ర మెడిటేషన్ అయినా చేసుకోండి, చాలా మంచిది. Because stress ఏదైనా ఉన్నా, యాంగ్జైటీ లాగా ఏదైనా ఉన్నా, అంత లేకపోతే ఏదో ఒకటి అండర్లయింగ్ టెన్షన్స్, అండర్లయింగ్ స్ట్రెస్ అంటారు చూసారా, అలా ఉన్నా కూడా బాగా రిలాక్సింగ్ ఉంటుంది. సో నేను ఇప్పుడు చెప్పేది ఏంటంటే నైట్ నిద్ర చాలా బాగా పట్టడానికి కరెక్ట్గా ఏం ఆసనాలు చేయాలి. ఇప్పుడు ఇది బెడ్ అని అనుకోండి, నార్మల్ నైట్ బెడ్ మీద కూర్చొని బెడ్ మీద పడుకొని ఏం ఆసనాలు చేసుకోవాలి పడుకునే ఎగ్జాక్ట్ ముందు. సో ఫస్ట్ ఒక్కటి విషయం గుర్తుపెట్టుకోండి, డిన్నర్ మాత్రం లైట్గా తినేసేయండి. ఒక 2 or 3 hours పడుకునే 2 or 3 hours ముందే డిన్నర్ కంపల్సరీ కంప్లీట్ చేసేసుకోండి. Because digestion కరెక్ట్గా అవ్వకపోయినప్పుడు కూడా నిద్ర సరిగ్గా పట్టదు, ఎస్పెషల్లీ ఇలా ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి, insomnia ప్రాబ్లమ్స్ ఉన్న వాళ్ళకి. So 2 to 3 hours before compulsory complete చేసేసుకోండి తినడం. నైట్ పడుకునే 1 hour ముందు ఫోన్లు, స్క్రీన్స్ ఏం చూడకండి. Because మీరు అబ్జర్వ్ చేసుకోండి కావాలంటే. ఇప్పుడు నాకు ఫుల్ నిద్ర వస్తున్నప్పుడు నేను ఫోన్ చూసాను అనుకోండి, తెలియకుండా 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 డిస్టర్బ్ అయిపోతుంది. ఆ రేస్ ఏదైతే ఉన్నాయో అది మళ్ళీ మంచిది కాదు, నిద్ర మొత్తం డిస్టర్బ్ అయిపోతాం, అసలు నిద్ర పట్టదు. సో 1 hour ముందు ఫోన్స్ చూడకుండా ఉండడానికి మ్యాక్సిమం ప్రయత్నం చేసుకోండి. అండ్ రూమ్లో కొంచెం లైట్స్ అన్ని డిమ్ చేసేసుకొని, నార్మల్ చాలా తక్కువ లైట్స్, ఎందుకంటే లైట్ ఉంటే కూడా మనకు నిద్ర పట్టదు, అదంతే అలా హార్మోన్స్ ఉంటాయి మనకి. సో లైట్స్ బంద్ చేసుకున్నప్పుడే మనకి నిద్ర అనేది వస్తుంది. సో లైట్స్ అన్నీ ఆఫ్ చేసుకొని లేదా డిమ్ లైట్ పెట్టేసుకొని మంచిగా కూర్చొని ఫస్ట్ ఏం చేయాలి అంటే రైట్ హ్యాండ్ వచ్చేసి ఇలా చెస్ట్ మీద, లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇలా స్టమక్ మీద. ఎందుకంటే బాగా ఎక్కువ ఇన్హలేషన్ అండ్ ఎక్స్హలేషన్ చేస్తున్నప్పుడు ఏమవుతుంది, ఆక్సిజన్ ఎక్కువగా తీసుకుంటాం. సో ఏదైనా స్ట్రెస్ ఉన్నా లేకపోతే ఏదైనా ఇబ్బంది అనిపించినా కూడా అది పోతుంది. సో ఫ్రీ అయిపోతుంది బాడీ అనేది. సో ఎలా చేసుకోవాలి, ఇలా రైట్ హ్యాండ్ వచ్చేసి చెస్ట్ మీద, లెఫ్ట్ హ్యాండ్ వచ్చేసి ఇలా స్టమక్ మీద, ఇలా రెండు పెట్టేసుకొని ఒకసారి కళ్ళు మూసుకొని లైట్స్ అన్ని డిమ్ చేసేసుకొని బెడ్ మీద కూర్చొని స్పైన్ స్ట్రైట్ ఇలా మళ్ళీ ఒకసారి డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్. తీసుకున్న శ్వాస అంతా కంప్లీట్గా వదిలేసేయండి. ఇలా 5 times చేసుకోండి, మీకు ఇమ్మీడియట్ రిలాక్సింగ్ ఉంటుంది, చాలా మంచిది ఇది. ఇది అయిపోయాక సో ఫస్ట్ ఏం చేయాలి అంటే మనం ఇలా కూర్చున్న దగ్గరనే ఒకసారి ఇలా స్లోగా రెండు కాళ్ళు పక్కన ఇలా బయట పెట్టేసుకోండి. ఇక్కడ పెద్ద పిల్లోస్ ఒక 2 or 3 pillows అయినా సరే మీరు ఇలా పెట్టేసుకోవచ్చు, ఒకదాని మీద ఒకటి స్టాక్ చేసేసుకోండి. ఏదో మనం ఫుల్ ఇలా ఆసనాలు చేసినట్టు కాదు, కంప్లీట్ బాడీకి ఫస్ట్ రిలాక్సేషన్ ఇస్తున్నట్టు మనం. సో ఇలా మొత్తం పిల్లోస్ పెట్టేసుకొని ఒక డీప్ బ్రీతింగ్ తీసుకోండి, ఎక్స్హేల్ చేసి ఇలా ఇక్కడ పిల్లోస్ ఉన్నాయనుకోండి, ఇలా ఇలా మళ్ళీ స్లోలీ పైకి వచ్చేసేయండి. మళ్ళీ సేమ్ ఒక డీప్ బ్రీత్ ఇన్, మళ్ళీ సేమ్ ఎక్స్హేల్ చేసుకుంటూ ఇలా కాసేపు రిలాక్స్ అయిపోండి. స్లోలీ మళ్ళీ పైకి వచ్చేసేయండి. ఇప్పుడు స్లోలీ మొత్తం ఇలా బెడ్ మీదనే నార్మల్గా ఇలా మంచిగా రిలాక్స్ అయిపోయి ఒకసారి ఇలా మొత్తం రెండు కాళ్ళు ఇలా పైకి పెట్టేసుకోండి. ఇలా పైకి పెట్టేసుకుంటే ఎలా ఉంది చూసారా, దీన్ని బేబీ అంటారు. చిన్న పిల్లలు ఉంటారు చూసారా, నెలల పిల్లలు, వాళ్ళు పెడతారు ఇలా ఆనంద బాలాసన అంటారు. ఇది చేసినప్పుడు ఏమవుతుందంటే ఆక్సిటోసిన్ హార్మోన్ రిలీజ్ అవుతుంది. సో మనకి ఏదన్నా ఉన్నా లేకపోతే నిద్ర లాంటి పట్టకపోయినప్పుడు కూడా చాలా మంచిది అన్నట్టు. సో ఇలా ఈ రెండు కాళ్ళు ఇలా పట్టేసుకొని ఒకసారి డీప్ బ్రీత్స్ మళ్ళీ ఈ ఆసన చేసేటప్పుడే ఆటోమేటిక్గా మనకు అర్థమైపోతుంటుంది, ఏదో డిఫరెన్స్ కనిపిస్తుంది, అంత బాగుంటుంది ఆసన. స్లోలీ మళ్ళీ ఇదే సేపు మళ్ళీ ఒకసారి మొత్తం రెండు కాళ్ళు రిలాక్స్ చేసేసేయండి. మళ్ళీ ఒకసారి డీప్ బ్రీత్ తీసేసుకోండి ఒకటి, ఎక్స్హేల్ చేసుకుంటూ రెండు కాళ్ళు మళ్ళీ పైకి ఇలా ఎంతసేపు వీలైతే అంతసేపు మీకు కంఫర్టబుల్ ఉండాలి. ఇదంతా ఏదో ఆసనాలు అన్నట్టు కాకుండా బాడీని రిలాక్స్ చేసేస్తున్నాం మనం కంప్లీట్గా. నిద్ర రావడానికి ఏదైతే అవసరమో అలాంటి హార్మోన్స్ రిలీజ్ చేస్తున్నాం, స్ట్రెస్ తగ్గేలాగా కరెక్ట్గా నిద్ర పట్టేలాగా చూసుకుంటున్నాం. ఇలా ఇలా ఉండండి కాసేపు. మళ్ళీ స్లోలీ రెండు కాళ్ళు కింద పెట్టేసి, ఇప్పుడు ఈ కాళ్ళు ఉన్నాయి చూసారా, ఇలా రెండు కాళ్ళు ఈ ఫీట్ ఉన్నాయి చూసారా, ఇలా అటాచ్ మొత్తం. దీన్ని రిక్లైన్ బటర్ఫ్లై అంటారు. స్లోలీ ఇలా కిందకి తెచ్చేసుకోండి, తెచ్చేసుకొని ఇలా పెట్టేసుకోండి. ఇది కూడా అంతే చాలా మంచిది మనకి నిద్ర రానప్పుడు ఎస్పెషల్లీ, చాలా అంటే చాలా మంచిది. ఇదంతా నార్మల్గా బెడ్ మీదనే చేస్తున్నాం మనం. ఇలా స్లోగా ఇలా రెండు చేతులు మన పొట్ట మీద ఒకదాని కింద ఒకటి పెట్టేసుకొని ఒకసారి సింపుల్గా చిన్నగా లైట్గా రెండు కాళ్ళని ఇలా ఫ్లాప్ చేసేసుకోండి. స్లోలీ స్లోలీ ఇలా మళ్ళీ స్లోలీ ఒకసారి పైకి వెళ్ళిపోండి. సేమ్ మళ్ళీ రెండు కాళ్ళు ఇలా ఎంత వీలైతే అంతే, ఎంత వీలైతే అంతే, ఇక్కడున్నా సరే కంఫర్ట్ అనేది చాలా ఇంపార్టెంట్ ఎస్పెషల్లీ. మళ్ళీ రెండు కాళ్ళు ఇలా స్లోలీ ఇలా. ఇప్పుడు రెండు కాళ్ళు కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకొని స్లోలీ ఇలా ఫస్ట్ ఒక కాలు పైకి పెట్టేసి హాఫ్ పవన్ ముక్తాసన, అర్ధ పవన్ ముక్తాసన. ఇది డైజెషన్కి చాలా మంచిది, నిద్రకి కూడా చాలా మంచిది. సో మనం మొత్తం పవన్ ముక్తాసనాలో వెళ్ళము, నెక్ మొత్తం కిందనే ఉంటుంది. ఇలా లెగ్ని కొంచెం దగ్గర తెచ్చేసుకొని మళ్ళీ ఒక డీప్ బ్రీత్ ఇన్. ఎంత ఎక్కువ ఆక్సిజన్ మనం లోపల తీసుకుంటే అంత మంచిది అన్నట్టు.
ఇలా స్లోలీ మళ్ళీ కాల్ని రిలాక్స్ చేసేసుకొని ఇప్పుడు రైట్ లెగ్ ఫోల్డ్ చేసేసుకొని ఇలా మంచిగా నీట్గా హక్ చేసేసుకొని మళ్ళీ ఒకసారి deep breath in, exhale. Slowly మళ్ళీ రెండు కాళ్ళు కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకొని ఇది కూడా సేమ్ 5 టైమ్స్ రిపీట్ చేసుకోండి. ఇప్పుడు రెండు కాళ్ళు కంప్లీట్ ఇలా రెండు కాళ్ళు దగ్గరకు తెచ్చేసుకొని ఇలా హక్ చేసేసుకొని సేమ్ మళ్ళీ ఒక deep breath in and out. ఇలా మళ్ళీ ఒకసారి, మళ్ళీ రెండు కాళ్ళు కింద పెట్టేసుకొని మళ్ళీ ఒకసారి ఇన్హేల్ చేసుకొని మళ్ళీ ఎక్స్హేల్ చేసుకుంటూ ఒకసారి పవన్ముక్తాసనాలు. ఇలా కాసేపు ఒక 2-3 సెకండ్లైనా ఈ పొజిషన్లో ఉండండి. ఎంతసేపు వీలైతే అంతసేపు. స్లోలీ మళ్ళీ రిలాక్స్ అయిపోండి. మనం చేసే ప్రతి ఆసన అట్లీస్ట్ 5 టైమ్స్ చేసుకోవాలని మాత్రం మర్చిపోవద్దు. ఇప్పుడు రెండు కాళ్ళు కంప్లీట్ స్ట్రైట్ పెట్టేసుకొని ఇలా ఒక కాలు ఫస్ట్ లేపుకున్నారు కదా, ఇది ఇలా ఇటు సైడ్ పెట్టేసుకోండి. మనకే స్ట్రెస్ లేదు, కొంచెం సింపుల్గా. మళ్ళీ సేమ్ స్లోలీ బ్యాక్ వచ్చేసి ఇది స్ట్రైట్ పెట్టేసుకోండి. ఇప్పుడు ఈ కాలు ఇలా ఫోల్డ్ చేసుకొని ఇది ఇలా నార్మల్ సింపుల్గా టెన్షన్ ఏం లేకుండా స్లోలీ మళ్ళీ ఇలా. ఇప్పుడు రెండు కాళ్ళు ఇలా ఫోల్డ్ చేసేసుకొని ఇలా ఒక సైడ్కి అంతే. స్లోలీ మళ్ళీ స్ట్రైట్ రైట్ సైడ్కి ఇలా స్లోలీ మళ్ళీ స్ట్రైట్ వచ్చేసేయండి. ఇప్పుడు ఒక సైడ్కి తిరిగి ఇలా లెఫ్ట్ హ్యాండ్ సపోర్ట్ తీసుకొని పైకి లేచి కూర్చున్నాక ఇప్పుడు చూడండి ఒకసారి నన్ను. ఈ రెండు చేతులు ఉన్నాయి కదా, ఇలా రెండు చేతులు ఓపెన్ చేసేసుకొని షోల్డర్స్ ఓపెన్, హార్ట్ ఓపెన్ చేసేసుకొని ఒక డీప్ బ్రీత్ ఇన్, ఎక్స్హేల్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు హగ్ చేసుకొని చిన్నని చెస్ట్కి తెచ్చేసుకోండి. ఇలా మళ్ళీ ఒకసారి చూడండి. ఇన్హేల్ ఓపెన్, మీరు పైకైనా సరే చూడొచ్చు. ఎక్స్హేల్ చేసుకుంటూ మిమ్మల్ని మీరు హగ్ చేసేసుకొని chin to the chest. Slowly relax అయిపోయింది. ఇది 5 టైమ్స్ చేసుకోండి ఆసన. ఇప్పుడు నేను మీకు చెప్పింది 5 టైమ్స్ చేసుకోండి. రిజల్ట్ అనేది చాలా బాగుంటుంది. మీరే నాకు చెప్తారు ఎంత బాగుంది రిజల్ట్ అనేది. ఇది కంపల్సరీ చేసుకోండి, రిజల్ట్స్ చూడండి, మంచిగా ఎంజాయ్ చేయండి, హ్యాపీగా పడుకోండి. Have a happy day everyone. Thank you.